అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్న షెడ్యూల్ కులాలకు సంబంధించిన నిరుద్యోగులకి ఒక శుభవార్త వచ్చిందనే చెప్పాలి. అది ఏమిటంటే, ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన PMAJAY, దీని కింద షెడ్యూల్ కులాలకు సంబంధించిన నిరుద్యోగ యువతకు వివిధ వృత్తి ఉపాధి కోర్సుల మీద ఉచితంగా శిక్షణ ఇచ్చి, దానిపైన శిక్షణ పూర్తి అయిన తర్వాత ఉపాధి కూడా కల్పిస్తాము అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. PMAJAY కింద కొన్ని కోర్సులు అయితే ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నారు. అది ఏమిటంటే, front office associate, broadband technician, assistant hair stylist, తర్వాత domestic IT help desk attendant. ఈ నాలుగు ఉద్యోగాలకి ఉచితంగా నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి, దాని తర్వాత వీళ్ళకి ఉద్యోగం కూడా 100% జాబ్ గ్యారంటీ అయితే ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక్కొక్క కోర్సుకి 30 మంది క్యాండిడేట్స్ అయితే కావాలని చెప్పి చెప్తున్నారు. మొత్తము దాదాపు 396 గంటల నుంచి 510 గంటల వరకు ఈ ట్రైనింగ్ అనేది ఉండడం జరుగుతుంది. దీనికి ఎవరెవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఏజ్ ఎలిజిబిలిటీ 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న ఈ షెడ్యూల్ కులాలకు సంబంధించిన నిరుద్యోగులైతే వీటికి అప్లై అయితే చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చి మినిమం ఎస్ఎస్సి అయితే ఉండాలి. తర్వాత ఎస్ఎస్సి పైన ఇంటరు, డిప్లొమా, డిగ్రీ, బీటెక్ లేదంటే ఏదైనా సరే కోర్స్ అయితే, ఎస్ఎస్సి పైన ఏ కోర్స్ అయినా చేసి ఉండవచ్చు. వీళ్ళందరూ కూడా అర్హులే. వీళ్ళందరికీ ఖచ్చితంగా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళే ఈ ఫ్రీ ట్రైనింగ్ కమ్ జాబ్ ప్లేస్మెంట్కి అప్లై చేయగలుగుతారు. దీనికి పూర్తిగా ఉచిత శిక్షణ అయితే ఉంటుంది. 100% జాబ్ గ్యారంటీ అయితే ఉంటుంది. 80% ప్రాక్టికల్స్ ఉంటుంది, 20% మాత్రమే థియరీ అయితే ఉంటుంది. ఇది వీళ్ళకి ఇచ్చే సర్టిఫికేట్ కూడా APSSDC and NSDC వారి చేత ఈ వీళ్ళకి ఈ కోర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్ అనేది ఇవ్వబడుతుంది. ప్రముఖ కంపెనీల్లో మరియు పరిశ్రమల్లో వీళ్ళకి ఉద్యోగాలు అయితే కల్పించడం జరుగుతుంది. మీకు కానీ ఈ జాబ్స్కి, ఈ ట్రైనింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ సచివాలయాల్లోని వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ద్వారా మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చును. వాళ్ళ ద్వారా మీరు అప్లై చేయవచ్చును. ఒకవేళ మీరు డైరెక్ట్గా అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అడ్రస్ ఇస్తున్నాం చూడండి. ఈ అడ్రస్కి డైరెక్ట్గా మీ అప్లికేషన్ అయితే పంపించవచ్చును. ఇక్కడ అడ్రస్ అని ఉంది చూడండి, ఇక్కడ ఈ అడ్రస్కి అయితే మీరు పంపించవచ్చును. సో ఇవన్నీ డీటెయిల్స్. దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రెస్పాండ్ అయితే అవుతాను. మీరు ఈ నోటిఫికేషన్ని, ఇది ఉచితంగా ట్రైనింగు మరియు ప్లేస్మెంట్ కాబట్టి మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మీరు చూసిన ప్రతి ఒక్కరు కానీ దీన్ని లైక్ చేసినట్లయితే ఇది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you very much.